హాయ్, నా పేరు రమేష్. ఒక ఇంట్రెస్టింగ్ వెబ్ సిరీస్ గురించి చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చానండి. కుటుంబ కథా చిత్రాలను ఇష్టపడే ప్రేక్షకులకు ఈ వెబ్ సిరీస్ చాలా బాగా నచ్చుతుంది. ఒక పాప అనాథాశ్రమంలో పెరిగి కష్టపడి చదివి ఒక డాక్టర్ అయ్యి ఒక ప్రముఖ హాస్పిటల్లో చేరుతుంది. ఆ అమ్మాయి డాక్టర్ అయ్యి ఎందుకు చదివింది, ఆ హాస్పిటల్లో ఎందుకు చేరింది, తన తల్లిదండ్రుల్ని ఎలా కనుక్కుంది అనే ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఒక ప్రముఖ వెబ్ సిరీస్ రన్ అవుతుంది. దాంట్లో లవ్, కామెడీ, సెంటిమెంట్, ఎమోషన్స్ అన్నీ చాలా బాగా పండి ఆ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. ఈ వెబ్ సిరీస్ పేరు ఏంటంటే హార్ట్ బీట్. అవునండి, హార్ట్ బీట్ జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ ఇంట్రెస్టింగ్ వెబ్ సిరీస్ని చూసేయండి. మన తెలుగులో అందుబాటులో ఉంది.